Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఐదవ తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినము ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరి ఆ మహిమాన్వితుడైన యేసుక్రీస్తు యొక్క జననం గురించి ధ్యానం చేసుకుంటున్నాం కదా. ప్రియులరా, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రియులారా, యేసుక్రీస్తుకు పెట్టిన పేర్లు చూడండి. యెషయా గారు పరిశుద్ధాత్మని ద్వారా, అంటే ఇక్కడ యెషయా కాదు పెట్టేది, పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు ఆ పేర్లు పెట్టారు అంటే ఆయనలో ఉండే గుణలక్షణాలు అలాంటివి. పేరులో ఏముందిరా బాబు, తీరులో ఉండాలా అంటారు. తీరు అంటే ప్రవర్తన. ఇప్పుడు నా పేరు దేవదానం అండి. నేను పిల్లికి కూడా బిచ్చం పెట్టను. అలాంటి వాడికి దేవుడికే దానం అయిపోయాడు. నువ్వు మనుషులకి ఏదన్నా దానం చేస్తే కదా దేవుడికి దానం చేయడానికి. కాబట్టి ప్రియులారా, మన పేరులో మన పెద్దవారు లేకపోతే దైవజనులు పరిశుద్ధాత్మని ద్వారా ఒక పేరు పెట్టారు. ఆ పేరుకు తగ్గ జీవితం మనలో ఉండాలి కదా. చెప్పండి. సరే, లోక సంబంధమైన పేర్లు తీసేయండి. మన ఏసై పేరు పెట్టుకున్నాం కదా మనం. మేము దేవుని బిడ్డలం అని విశ్వాసులు, మేమైతే దైవజనులం. అసలు ఈ పేరు అంటే ఒళ్ళు పులకరించిపోస్తుంది.
ఫస్ట్ దైవజనులు, దేవుని యొక్క జనాంగము మేము. మేము పలాని వారమయ్యా, మేము పలాని వారికి చెందిన వారం, మా పితరులు పలాని వంశస్థులు అని చెప్తే వాళ్ళ వంశాన్ని బట్టి ఒళ్ళు పులకరించిపోతుంది మాకంటారు. అసలు అయ్యా వాళ్ళు వాళ్ళకి చెందిన వాళ్ళు అంట, వాళ్ళ జోలికి పోబాకండి మీరు అని అంటారు. లోక సంబంధంగానే. మరి సర్వలోక సృష్టికర్త, ఈ సర్వాధికారి అయిన దేవుని యొక్క జనులో మనం దైవజనులు. ఎంత గొప్ప ఆధిక్యత నీకు ఓ దైవజనుడా. నువ్వు లోక సంబంధవి కాదు. దేవుడు ఒక జనాంగాన్ని తన స్వకీయులుగా చేర్చుకున్నాడు, ఇజ్రాయేలీలు, అబ్రహామును బట్టి, అబ్రహాము విశ్వాసమును బట్టి. మనం కూడా అబ్రహాము విశ్వాసమును బట్టి ఇజ్రాయేలీలమే. ఇజ్రాయేలీ వంశంలో లేవీలను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు దేవుడు, తనకు యాజకత్వం చేయడానికి, తనకు సేవకులుగా ఉండడానికి. యాజక వంశానికి సంబంధించిన వారు వాళ్ళు. అలాగే మనలను కూడా దైవజనులుగా దేవుడు ఎన్నుకున్నాడు. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన వృత్తి అండి. ఇది ఎంత గొప్ప జాబ్ ఇది. అయ్యా నువ్వు ఏ సంస్థలో పనిచేస్తున్నావు? ఫలాని సంస్థ అంటే ఒక గౌరవం వస్తుంది ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా. బ్యాంకుల్లో, ఎస్బీఐ బ్యాంకులో పనిచేసే వాళ్ళంటే గౌరవం ఎక్కువ. ఎందుకంటే ఆ బ్యాంకు కూడా అంత గొప్ప బ్యాంక్ అది. అలాగే నువ్వు దేవుని సంస్థలో పనిచేస్తూ ఉన్నావు, మరి నీకు ఎంత గొప్ప ఆశీర్వాదం, ఒక ప్రత్యేకం ఉండవల్లే ఈ లోకంలో ఉండాలి. కాబట్టి పేరులో నిన్న దినం మనము ఆశ్చర్యకరుడు అని చెప్పుకున్నాం. ఈ దినము ఆయన ఆలోచనకర్త.
ఆయన ఆలోచనలు బహు గొప్పగా ఉంటాయి ప్రియులారా. దేవుని ఆలోచనలు గొప్పగా ఉంటాయి అని చెప్పుకు చెప్పాలంటేనే ఈ సృష్టి క్రమాన్ని, ఈ సృష్టిని, నీ యొక్క జీవితాన్ని ఒకసారి నువ్వు పరిశీలన చేసుకుంటే అసలు ఆయన ఎంత ఆలోచన కర్తో, అసలు ఆలోచనకే మూలం ఆయన. కర్త కర్మ క్రియ అంటాం. ఆలోచనకే మూలం. మంచి ఆలోచన ఉండాలి మన మైండ్కు. నీ ఆలోచన మంచిదైతే నీ ప్రవర్తన అంతా మంచిగా ఉంటుంది. మనసులో ముందు ఆలోచన పుడుతుంది. ఆ ఆలోచన మంచిదా చెడుదా, అనుసరించాలనా వద్దా అనుకొని దాన్ని ఆలోచన ఆలోచనలోనే కట్ చేస్తే బాగుపడతాం మనం. ఆ ఆలోచనను కార్యరూపం చేశామంటే దేవుడికి దూరం అయిపోతాం. అవి చెడు ఆలోచనలు అయితే. ఎప్పుడు దేవుని ఆలోచన మనం తీసుకోవాలా. ఒక ఆలోచనకర్తను పెట్టుకుంటారా అంటారు చాలామంది పెద్దలు. అంటే బాగా ఆలోచించే వాళ్ళని పెట్టుకోండి. ఒక విషయం గురించి అండర్స్టాండ్ అండర్స్టాండింగ్ అయ్యేవాడిని పెద్ద మనిషిని పెట్టుకోండి. ఆలోచనకర్తలు ఉండడం మీకు క్షేమకరము. ఎవరి లోకంలో మంచి ఆలోచనకర్త అంటే ఎవరూ లేరు. అందుకే నా ప్రియుడైన యేసయ్య మా ఆయన్ను మనం ఆలోచనకర్తగా పెట్టుకోవాలి. ఆయన ఆలోచనలను బట్టి మనం ప్రవర్తించాలి. ఆయన ఆలోచించే రీతిని మనము ఆలోచించాలి. ఆయన ఆలోచనల ప్రకారం మనం నడవాలి. అంటే ఆయన చిత్తానికి మనం లోబడాలి. పిల్లరా, ఆయన చిత్తానికి లోబడాలి. కాబట్టి ఆయన చిత్తానుకూలంగా నడవాలి.
ఈ లోకంలో ఎవ్వరికి లేని ఒక గొప్ప ఆలోచనకర్త మనకు దొరికాడు. మనకు ఆధారం, మనకు ఆధారం ఆయనే. మనల్ని నడిపించేవాడు ఆయనే, మనల్ని పోషించేవాడు ఆయనే, మనకి కృప ఇచ్చేవాడు ఆయనే, పరలోక రాజ్య ప్రదాత ఆయనే. అందుకే ప్రియులరా, ఆలోచనకర్త అని ఆయన పేరు. ఇలాంటి గొప్ప ఆలోచనకర్తను మనము వెంబడిస్తూ ఆరాధిస్తూ ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించుదుము కాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Praise the Lord. Hallelujah.